ఏపీలో ఉచిత బస్సు ప్రయాణ సదుపాయాన్ని నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో ఈ పథకం అమలు చేయడం జరిగింది. మీ అభిప్రాయం ఏంటి పథకం అమలు అవడంతో?
మంచిదే. ఓన్లీ ఆడవాళ్ళకేనా అందరికా?
ఓన్లీ ఆడవాళ్ళకి మాత్రమే ఈ పథకాన్ని అమలు చేయడం జరిగింది.
ఆడవాళ్ళకే కదా, మంచిదే. ఒక విధంగా పాజిటివ్, ప్రభుత్వం పాజిటివ్నెస్ పెరుగుతుంది. కాకపోతే ఫ్యూచర్లో మళ్ళీ అది మైనస్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పటికే కర్ణాటక, తెలంగాణ ఆల్రెడీ చూస్తున్నాము. బస్సు ఆపలేదని కూడా వచ్చి మరి బైక్ అడ్డం పెట్టేసుకొని వచ్చి కండక్టర్ డ్రైవర్ని కొట్టడం, తిట్టడం, కొంతమంది కావాలని చేసేస్తున్నారు. తర్వాత ఈ స్టూడెంట్స్ ఉన్నారు కదా, నాకు తెలిసి స్టూడెంట్స్కు 60+ లేడీస్కి వాళ్ళకి ఇస్తే చాలా బెటర్ అనిపించేది. ఎందుకంటే వాళ్ళు చదువుకోవడానికి వెళ్తారు, పెద్దవాళ్ళు కాబట్టి వాళ్ళకు ఫ్రీగా ఉంటే బాగుండేది. అందరికీ ఇవ్వడం వల్ల ఏంటంటే ప్రభుత్వం మీద బర్డెన్ పడుతుంది ఈజీగా. సో ఆ బర్డెన్ అనేది ఫ్యూచర్లో మళ్ళీ పన్నుల రూపంలో మనమే కట్టాల్సి వస్తుంది.
అంటే ఇప్పటి వరకు కూడా ఈ పథకాన్ని అమలు చేయడానికి కొంత లేట్ అయింది కదా. ఈ లేట్ అంతా కూడా తెలంగాణ, కర్ణాటకలో ఏవైతే తప్పిదాలు జరిగినాయో అవన్నీ కూడా గుర్తించి వాటిని సైడ్ చేసి ఇప్పుడు ఏపీలో కొన్ని కొన్ని కొత్త విధానాలు తీసుకొచ్చి ఈ పథకాన్ని అమలు చేసామని చెప్తున్నారు. అంటే సక్సెస్ అవుతారంటారా పథకం పెట్టి?
అవ్వచ్చు, సక్సెస్ అవుతారు, కానీ ఫ్యూచర్లో మళ్ళీ అది బర్డెన్ ప్రజల మీదనే పడుతుంది కదా. ఏదో ఒక పన్నులు పెంచుకుంటూ పోతూ ఉంటారు మెల్లమెల్లగా. అది ఆపోజిషన్ పార్టీలు ఏం చేస్తాయి, అప్పుడు ఆడ ఫ్రీగా ఇచ్చారు కాబట్టి ఈరోజు పన్నులు పెరిగినాయి అని అంటారు. సో అప్పుడు మేల్కొంటారు మళ్ళీ ప్రజలు. సో మాకు ఎఫెక్ట్ పడుతుంది, అయ్యో అనవసరంగా ఫ్రీగా తీసుకున్నామే అనే ఫీలింగ్ వాళ్ళలో కూడా కలుగుతుంది. ఇప్పుడు ప్లస్ కావచ్చు, మంచి పని చేస్తున్నారు కాదని అనట్లేము. ఇప్పుడు ఆల్రెడీ తెలంగాణ చూస్తున్నా, కర్ణాటకలో చూస్తున్నా, ఏదో ఒక రోజు ఇక్కడ పన్నులు పెరుగుతాయి కదా, అప్పుడు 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 అర్థమైంది మళ్ళీ. సో ఎంత మంచి పని చేసినా ఫ్యూచర్లో అది ఎఫెక్టే పడుతుంది ప్రజలకైతే ఖచ్చితంగా. సో నాకు తెలిసి అందరికి కాకుండా కొంతమందికి ఫ్రీగా ఇస్తే బెటర్. స్టూడెంట్స్ ఆరు 60+ రిటైర్డ్ వయసు అంటారు కదా, వాళ్ళకి ఇస్తే బెటర్ అనిపించేస్తుంది నాకైతే.
కూటమి ప్రభుత్వ పనితీరు మీద మీ అభిప్రాయం ఏంటి? ఎలా పనిచేస్తున్నారు?
ఇప్పటివరకు అయితే బాగానే ఉంది. ఫ్యూచర్లో కూడా ఇలాగే కంటిన్యూ పోతే బెటరు, మళ్ళీ వచ్చేసరి అవకాశం ఉంటుంది. ఒకవేళ మళ్ళీ ఇంకేమైనా మీరు తేడా తేడా పట్టించుకోకుండా, జనాలు కూడా పట్టించుకోకుండా పోయారనుకో ఎఫెక్ట్ పడుతుంది. మంచి పనులు అయితే చేస్తున్నారు. పవన్ అన్న కూడా ప్రతి దగ్గరికి ఏకంగా ఎక్కడ ఇష్యూ ఉంటే ఆడికి వెళ్తున్నాడు, సాల్వ్ చేసేస్తున్నాడు. ఇప్పుడు బస్సులో కూడా చూశాను పవన్ క్లిప్, చంద్రబాబు గారి క్లిప్ కూడా చూశాను, వాళ్ళతో మాట్లాడుతున్నారు, పక్కన కూర్చొని మాట్లాడుతున్నారు. మంచి పనులు చేస్తున్నారు అనిపించింది. కంటిన్యూ అవ్వాలని కోరుకుంటున్నాను. ఇక్కడ
అంటే ఇప్పుడు ఈ సంక్షేమ పథకాలు సూపర్ 6 హామీల్లో 6 హామీలు, ఇవి 4వ హామీ, 4 హామీలు పూర్తి చేశారు. కానీ ఇప్పటి వరకు ఈ 4 హామీలు మొదలుపెట్టినప్పుడు కానీ చాలా సింపుల్గా ఎటువంటి అంగు ఆర్భాటం లేకుండా తక్కువ ఖర్చుతో సాధారణంగా దీన్ని మొదలు పెట్టడం జరిగింది. అంటే గత ప్రభుత్వంలో ఏదైనా ఒక పథకానికి బటన్ నొక్కామనంటే ఒక పెద్ద స్టేజ్ కట్టి ఒక 5 లక్షల మందిని 10 లక్షల మందిని జనాభాని తీసుకొచ్చి అక్కడ అంగు ఆర్భాటాలు చేసి కొంత ప్రభుత్వానికి ఖర్చు అయ్యే విధంగా చేశారు. ఇప్పుడు అవన్నీ కూడా లేవని చెప్తున్నారు. మీరేమంటారు దాని గురించి?
ఒక విధంగా మంచిదే, కాకపోతే ఇది పబ్లిసిటీ అవ్వాలంటే కాస్త కూస్త ఖర్చు పెట్టాల్సి వస్తుంది. అంటే ఇది మేము ఇస్తున్నామని తెలియాలి కదా జనాలకి. సో అంగారు పడడం కూడా మంచిదే. మళ్ళీ ఆ ఖర్చు కూడా ఎట్లాగో ప్రజల మీద పడుతుంది, అది కూడా ఎఫెక్ట్ ఒక విధంగా. వీళ్ళు చెప్పకుండా చేస్తున్నారంటే ఖర్చు తగ్గుతుంది, సో ప్రజల మీద పనుల భారం కూడా తగ్గుతుంది. ఒక విధంగా ఇది కూడా మంచి పనే. కాకపోతే ఏంటంటే ఏదో ఒక రూపంలో, మరి హంగు ఆర్భాటం కాకుండా ఏదో ఒక రూపంలో ఇది బయటకు రావాలి. ఈ పథకాలు ఇస్తున్నాము, ఖచ్చితంగా ప్రజలకు అందుతున్నాయో లేదో కూడా తెలియజేయాలి. ఖచ్చితంగా తెలియజేస్తే చాలా బెటర్. ఇంకా
ఏపీలో ఉచిత బస్సు ఇవ్వడం మీద మీ అభిప్రాయం ఏంటి?
ఓకే, ఇప్పుడైతే బెస్ట్, మంచిది అనుకుంటాను నేనైతే. ఎందుకంటే ఫ్యూచర్లో వీళ్ళ మీద అరే ఓకే మనకి ఇది ఇస్తామన్నారు, ఇచ్చారు, ఒక 6 రేట్లో 4 వచ్చినాయి, ఇంకో రెండు కూడా వచ్చే అవకాశం ఉంది. ఆ రెండు కూడా తొందరగా చేస్తే బెటర్. ఎందుకంటే మళ్ళీ ఎండింగ్కి వచ్చేదాకా ఇచ్చిననుకో, మళ్ళీ ఎలక్షన్లు వస్తున్నాయి అప్పుడు ఇచ్చారు అందుకనే ఓటింగ్ కోసమే అనుకుంటారు. సో అవి కూడా తొందరగా అందిస్తే బెటరు. ఇలాగే కంటిన్యూ అవ్వాలని కోరుకుంటున్నాను అయితే.
ఆటోలకి వెళ్ళటం రావటం వాళ్ళకు ఒక 2000 అలా అయిపోతాయి. సో దానివల్ల వాళ్ళకి నష్టం జరిగింది, 8,000 మిగులుతాయి.
హ్మ్. హ్మ్.
ఇలా ఫ్రీ బస్ అనుకో, వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు. ఎప్పుడైనా మిస్ అయిపోయిన ఆటో బస్సు 9 వరకు ఉంటుంది కాబట్టి నైట్ లేట్ అయినా సరే బస్సుకి రావచ్చు.
హ్మ్. హ్మ్.
అలా ఉపయోగకరమే కదా.
హ్మ్. బ్రో, ఇప్పుడు ఇట్లా ఫ్రీ బస్ పెట్టడం వల్ల చాలా మంది అంటే ఆల్మోస్ట్ అందరూ కూడా దీనికే వెళ్తారు. బస్సులకే వెళ్తారు మహిళలందరూ కూడా. సో మరి ఆటో వాళ్ళ పరిస్థితి ఏంటని కూడా కొంతమంది ప్రశ్నిస్తున్నారు. సో దానికి ఏం చెప్తారు? ప్రభుత్వం తరపున ఏదన్నా?
ఆటో వాళ్ళు ఏం చేయాలంటే సిటీలో ఉన్న వాళ్ళందరూ ఏంటంటే ర్యాపిడ్ పెట్టుకోవడం మంచిది.
హ్మ్.
సో పల్లెటూరుకు వచ్చే విషయానికి ఏంటంటే బాడిగలు ఎక్కువ ఉంటాయి కదా, ఈ వరి అని అవి అని ఇవని పొగాకని అవి బాడిగలకి వెళ్ళి సంపాదించుకోవడం బెటర్.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఎందుకంటే ఇక్కడ వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీస్ లేడీస్కి మంచి జరుగుతుంది కాబట్టి ఇవన్నీ పక్కన పెట్టేయండి.
హ్మ్.
ఎందుకంటే ఉంటే మహా అయితే ఒక 4 years ఉంటుంది, 2 years ఉంటుంది, తర్వాత తీసేస్తారు మళ్ళీ మామూలే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక పరంగా ఒక సంవత్సరం వాళ్ళకి మంచి జరగచ్చు, ఒక సంవత్సరం వీళ్ళకి మంచి జరగచ్చు.
హ్మ్.
లైఫ్ లాంగ్ ఇదే ఉండదు కదా.
అవును.
సో అది దానికి
బ్రో, ఓవరాల్‌గా అయితే ప్రభుత్వం ఇచ్చిన మాట మేరకు పథకాన్ని అయితే అమల్లోకి తీసుకొచ్చారు. సో ఎట్లా అనిపిస్తుంది మరి?
బాగుంది బ్రో. పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత అన్నీ ఒక్కొక్కటి లైన్గా టైం టేబుల్ ప్రకారం చేస్తున్నారు కాబట్టి నాకు పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయ్యేప్పటి నుంచి కొత్త కొత్త విషయాలు వెలుగులోకి వస్తున్నాయి, కొత్త కొత్తవి జరుగుతున్నాయి.
హ్మ్. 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 హ్మ్.
ఇంకా మనకి డిగ్రీ అయిపోయిన వాళ్ళు చాలామంది ఖాళీగా ఉంటారు.
హ్మ్.
అట్లీస్ట్ జాబ్లు ఇవ్వకపోయినా
ఎంప్లాయ్‌మెంట్ కూడా తొందరగా ఏదైనా తీసుకొస్తే బావుంటది.
పర్లేదు, మంత్లీకి ఒక 3000 అలా వస్తే నిరుద్యోగ వృద్ధి తొందరగా అమలు చేస్తే డిసెంబర్ లోపు మనకి మంచి జరిగింది అనుకోవచ్చు.
నిరుద్యోగ భృతి. హ్మ్.
కదండి. మాకు కూడా ఫ్రీ ఫ్రీ లేకపోయినా అట్లీస్ట్ హాఫ్ టికెట్ అయినా పెట్టాలి కదా. బట్ అలా ఏం లేదు. లేడీస్కి స్త్రీ శక్తి అదే కదా, స్త్రీ శక్తి కింద ఇచ్చారు అది.
స్త్రీ శక్తి.
బట్ మంచిదే, కానీ చాలా లేట్గా ఇచ్చారని నేను అనుకుంటున్నాను.
అన్న, ఇప్పుడు ఆటో డ్రైవర్స్‌కి గాని, ఇట్లాంటి వాళ్ళకి కూడా ఏమైనా కొంచెం ఆర్థిక సాయం లాంటిది నెల నెలకి ఇస్తే బావుంటుందని చెప్పేసి కూడా అంటున్నారు. సో ఏం చెప్తారు?
అది కూడా కొంచెం పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారి దృష్టిలోకి వెళ్తే బాగుంటుంది. ఎందుకంటే వాళ్ళకు కూడా ఇప్పుడు ఈ ఫ్రీ బస్సులు పెట్టడం వల్ల ఏమైపోతుందంటే ఆటోలు చాలా వరకు ఎవరు ఎక్కరు. ఎందుకంటే ఇంకా ఆధార్ కార్డు చూపిస్తారు, వెళ్ళిపోతారు.
హ్మ్.
అలా అది లేక కొంచెం వాళ్ళకు చూసుకుంటే బెటర్ అని అనుకుంటున్నాను.
హ్మ్. అన్న, ఇప్పుడు మనము తెలంగాణలో, కర్ణాటకలో చూస్తున్నాం. చాలా మంది మహిళలు బస్సులో ఎక్కి ఫైటింగ్స్ అయితున్నాయి. సో అట్లా కూడా కొంచెం మైనస్ పాయింట్ ఏమో అని కూడా అనుకుంటున్నారు. ప్రభుత్వం ఆలోచించాలని చెప్పేసి. సో దానికి ఏం చెప్తారు?
మైనస్ ఏం లేదు, బట్ వాళ్ళ గురించి కూడా చూడాలి అంతే.
హ్మ్.
దీనివల్ల ప్లస్ ఏంటి, మైనస్?
ప్లస్ అంటే లేడీస్కి అంతా బాగా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాం. మెయిన్లీ ఎవరైతే పూర్ పీపుల్ ఉన్నారో ఆ లేడీస్కి అయితే ఫ్రీ అనేది యూజ్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. సో మెయిన్గా అంటే నెగిటివ్ అనలేము, యూజ్ అవుదని చెప్పలేము కానీ బట్ దానివల్ల కూడా కొంత దుర్వినియోగం అయ్యేది ఉంటుంది. ఏవైతే ప్రభుత్వానికి సంబంధించిన ఆస్తి ఏదైతే ఉంటుందో అది కొంచెం దుర్వినియోగం అయ్యే ఇది ఉంటుంది.
అన్న, ఇప్పుడు లేడీస్ కూడా ఫ్రీ బస్ అని చెప్పేసి ఎక్కువగా ఎక్కడం వల్ల వాళ్ళకి వాళ్ళకి ఫైటింగ్స్ అవుతున్నాయి కదా, మనం ఆల్రెడీ తెలంగాణలో, కర్ణాటకలో చూస్తున్నాం. సో అట్లా కూడా ఏపీలో అయ్యే ఛాన్సెస్ ఉందంటారా?
ఏపీలో నాకు తెలిసి ఇప్పుడు హైదరాబాద్, బెంగళూరు అంత ఎంత ఉండదు కాబట్టి I don't think so అంత ఫైట్ అయ్యేది ఉంటుందని.
ఉమ్. ఉమ్.
బట్ మోస్ట్లీ యూజ్ అయితే అవుతుందని నేను అనుకుంటున్నాను.
ఉమ్. అంటే ఇప్పుడు ఆటో డ్రైవర్స్ కానీ వీళ్ళకి ఏమైనా ఉమ్.
ఆబ్వియస్లీ ఆటో డ్రైవర్స్కి అయితే కొంత ఎఫెక్ట్ ఉంటుంది.
ఉమ్.
బట్ ప్లస్
అంటే వాళ్ళకు కూడా ప్రభుత్వం తరపున ఏదైనా ఉంటే బాగుంటుంది అనుకుంటున్నారా? ఆర్థికంగా హెల్ప్ కానీ?
ఉంటే బాగుంటుంది. మోరోవర్ ఏంటంటే కొంచెం మీరు చూస్తే ఆంధ్రాలో ఎక్కువ పల్లెటూర్లు కూడా ఉంటాయి.
ఉమ్.
పల్లెటూరులో ఇప్పటికీ కూడా గవర్నమెంట్ బస్ అనేది లేదు కొన్ని చోట్లకి.
ఉమ్. ఉమ్.
అలాంటి చోట్ల స్టిల్ ఆటో వాళ్ళకైతే స్టిల్ ఉంటుంది.
ఉమ్. సో ఓవరాల్ గా ఫ్రీ బస్ అనేది ప్లస్ అనుకుంటున్నారా, మైనస్ అనుకుంటున్నారా? ఒక మాట.
I think so it's useful, plus అనే నేను అనుకుంటున్నాను.
So సో అన్న, ఇప్పుడు భార్యాభర్తలు ఉంటారు, వీళ్ళకి ఏమన్నా ఇబ్బందులు కలిగించే అవకాశాలు ఉన్నాయంటారా ఈ ఫ్రీ బస్?
ఇబ్బంది ఏముంది,
గొడవలు పడొద్దంటారా?
గొడవలేం పడద్దు, ఇద్దరు ఎక్కాలి, ఒకళ్ళు పే చేయాలి, ఒకళ్ళు ఫ్రీగా వెళ్ళాలి.
అంటే మనం తెలంగాణలో చూసినామంటే గొడవ అయితే ఫ్రీ బస్ అని చెప్పి పైసలు వద్దేమో ఆధార్ కార్డు తీసుకొని అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు చాలా మంది. అలా జరిగే ఏమైనా అవకాశాలు ఉన్నాయి?
సో అట్లా ఏమి ఉండదులేండి, అది వెరీ రేర్ కేసెస్ ఏవో జరుగుతుండే అట్లా.
ఫ్రీ బస్ పథకం అనేది అమల్లోకి వచ్చింది కదా, సో అది జనాలకి ప్లస్ అనుకుంటున్నారా, మైనస్ అనుకుంటున్నారా?
మైనస్.
ఎందుకని
గవర్నమెంట్కే మైనస్, అది గవర్నమెంట్కే మైనస్.
అంటే ఎందుకోసం అని?
ఎందువల్ల అంటే ఫ్రీ బస్ పెట్టకూడదు. కావాలంటే ఒక హాఫ్ టికెట్ పెడితే సరిపోయేది, బాగుండేది.
ఉమ్.
దానివల్ల ఏంటంటే ఆటో డ్రైవర్స్కి చాలా మైనస్.
ఉమ్.
ఆటో డ్రైవర్స్కి బాడిగలు అయితే రావు, ఎక్కువ శాతం చాలా తగ్గిపోతాయి.
ఉమ్. ఉమ్.
అదే హాఫ్ టికెట్ పెట్టుంటే కొంచెం లేడీస్కి కొంచెం బెటర్గా చేసినట్లు అయి ఉంటుంది.
ఉమ్.
అది ఫ్రీ.
అంటే ఆ పథకం ఇవ్వకపోతే చెప్పారు ఇంతవరకు ఇవ్వట్లేదు ఇవ్వట్లేదు అని చెప్పేసి ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తున్నారు కదా అందరు కూడా. ఉమ్.
ఆ పథకం అయితే కర్ణాటకలో ఉంది, తెలంగాణలో ఉంది, ప్లస్ ఇప్పుడు ఆంధ్రాలో ఉంది.
అవునవును. ఉమ్.
ఎక్కడ కూడా యూస్ఫుల్ లేదు అది నాకు తెలిసి.
ఉమ్. ఉమ్.
అదొక నాకు తెలిసి నేనైతే టీడీపీనే పక్కాగా.
ఉమ్.
అదైతే వేస్ట్ పథకం.
ఉమ్.
ఒక హాఫ్ టికెట్ అయినా పెట్టాల్సింది. ఫ్రీ బస్ అంటే ఎవరికి కావాలంటే ఫ్రీ బస్సు చిల్డ్రన్స్కి కావాలా, చిన్నపిల్లలకి, చదువుకునే వాళ్ళకి కావాలా, చదువుకునే పిల్లలు లేడీస్కి వాళ్ళకి కావాలా.
చదువుకునే వాళ్ళకి. ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంకోటి వచ్చేసి హ్యాండిక్యాప్ చిల్డ్రన్, హ్యాండిక్యాప్స్ ఉంటారు కదా, వాళ్ళకి కావాలి.
ఉమ్.
వాళ్ళకి 100% ఇవ్వచ్చు ఆ పథకం, 100% యూజ్ అవుద్ది ఆ పథకము.
ఉమ్. అవునవును. ఉమ్. అంటే ఇప్పుడు ఈ పథకం ప్లేస్లో ఎలాంటి పథకం ఇస్తే బాగుండేది అనుకుంటున్నారు?
కానీ ఈ పథకం ప్లేస్లో ఎలాంటి పథకం ఇస్తే బాగుండేది?
ఉమ్.
హాఫ్ టికెట్ ఇస్తే బాగుండేది.
ఓకే.
హాఫ్ టికెట్ లేడీస్కి హాఫ్ టికెట్ ఇస్తే బాగుండేది.
ఉమ్. ఉమ్. అన్న, ఇప్పుడు మాట ఇచ్చిన మేరకైతే ఇప్పుడు ఆ పథకాన్ని అమల్లోకి తీసుకొచ్చారు. మరి మిగతా అన్ని కూడా ఈ 4 ఇయర్స్లో అమల్లోకి వచ్చే అవకాశం ఉందంటారా?
అవకాశం ఉంది, 100% ఉంది అవకాశం.
ఉమ్.
ఇతను మామూలు చంద్రబాబు నాయుడు తెలంగాణ ఇంతకుముందు తెలంగాణ కూడా సీఎం కదా, తెలంగాణ చాలా డెవలప్మెంట్ చేస్తారు.
అవునా?
ఇప్పుడు ఏపీలో కూడా చాలా డెవలప్మెంట్ ఉంది.
హ్మ్. హ్మ్.
వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చి ఏం చేయలేదు.
హ్మ్.
ఓన్లీ జస్ట్ సచివాలయం ఉద్యోగం ఇచ్చారు. అది వేస్ట్, చాలా వేస్ట్ అది ఉద్యోగం.
హ్మ్.
ఒక మైనస్ మార్క్స్ వచ్చిన వాళ్ళకి కూడా అది జాబ్స్ ఇచ్చారు.
హ్మ్.
ఇంకా స్ట్రెంత్ మామూలుగా కాంపిటీషన్లో ఉన్న వాళ్ళకైతే ఏం జాబ్స్ అయితే ఏం రాలేదు, ఎవరికో వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
అది చాలా వేస్ట్. అది సచివాలయం కూడా వేస్ట్, అసలు ఒక్క పథకం కూడా పనికి రాలేదు వైఎస్ఆర్ గవర్నమెంట్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకే గవర్నమెంటే పోయింది, కుప్పకూలింది గవర్నమెంట్ అట్లనే.
హ్మ్. అన్న ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా అన్ని పనులు సజావుగా జరుగుతున్నాయని చెప్పేసి కూడా మనకు వినిపిస్తుంది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో.
జరుగుతున్నాయి.
సో మరి 4 ఇయర్స్ ఎట్లా ఉండబోతుంది అనుకుంటున్నారు?
అవును, పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో కాదు, టీడీపీ గవర్నమెంట్ అండ్ కూటమి నేతృత్వంలో జరుగుతుంది.
హ్మ్.
Only not Pawan Kalyan.
okay. హ్మ్.
అంటే బాగానే జరుగుతుంది, ప్రజెంట్ అయితే బాగానే జరుగుతుంది.
హ్మ్.
కొన్ని కొన్ని ఇష్యూస్ అయితే ఉన్నాయి చిన్న చిన్నవి, అక్కడక్కడ ఎమ్మెల్యేస్ వాటిని సరి చేసుకోవాలి.
హ్మ్. వాటిని సరి చేసుకొని హ్మ్.
లేకుంటే నెక్స్ట్ గవర్నమెంట్ కూడా ఫాలో కావడానికి చాలా అవకాశం ఉన్నాయి.
హ్మ్. హ్మ్.